Hello hi welcome to my channel, myself Supraveena. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మన వ్లాగ్ మీకు ఎవరైతే విలేజెస్ని బాగా మిస్ అవుతుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి విలేజెస్ని మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్ని పోగొట్టేలాగా ఉంటుంది. ఈరోజు మా ఊరి ఉత్సవాల్లో డే వన్ అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే బోనాలు మోసుకొని వెళ్ళి అమ్మవారి దగ్గరికి, అండ్ అలాగే పన్నెరపు బండ్లు అనేవి అమ్మవారి చుట్టూ తిరుగుతాయి అన్నమాట. సో ఈ రెండు స్పెషాలిటీస్ నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు అనమాట. So let's get into the video.
Ugadi రోజు ఎప్పుడైనా సరే ఈ program evening after four o'clock తర్వాత నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో మనం అంతలోపే బాణం ప్రిపేర్ చేసి పెట్టుకొని పూజించి దేవుని దగ్గర పెట్టేసుకోవాలి. సో ఆ తర్వాత ఊరి తరపు నుంచి వచ్చే తప్పెట్లతో అవి వచ్చిన తర్వాత మాత్రమే మనం బాణం ఎత్తుకొని మన ఇంటి గడప దాటాల్సి ఉంటుందన్నమాట. వీళ్ళు ఎలా అంటే ఫస్ట్ ఒక వీధి వాళ్ళని పిలుచుకొని వచ్చి ఒక చోట కూర్చోబెట్టి ఆ తర్వాత మళ్ళీ చుట్టుపక్కల ఉన్న వీధుల్లో ఉన్న వాళ్ళని పిలుచుకురావడానికి వెళ్తారనమాట. అలా అన్ని వీధుల్లో వాళ్ళని పిలుచుకొచ్చిన తర్వాత మాత్రమే మనం అక్కడి నుంచి మూవ్ అవ్వాల్సి ఉంటుంది. మన ఇంట్లో ఏవైనా వాహనములు ఉంటే వాటిని తీసుకొని కూడా మనం గుడి దగ్గరికి రావచ్చు అనమాట. సో నేను ఆల్రెడీ ఇక్కడ కొంతమందిని పిలుచుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళు ఇంకొక వీధి వైపు వెళ్ళారనమాట, వాళ్ళని కూడా పిలుచుకొని రావడానికి. సో ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు కనిపిస్తున్నారు కదా, సో వీళ్ళని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? బాగా మీటింగ్ చేసుకోవడానికి బాగా టైం దొరికింది అన్నట్లు అనిపిస్తుంది కదా. ఎగ్జాక్ట్గా అక్కడ చేసేది కూడా అదేనండి. అందరూ కొత్త వాళ్ళని పలకరించుకుంటూ కొత్త కొత్త ముచ్చట్లు చెప్పుకుంటూ అలా టైం స్పెండ్ చేస్తారనమాట కాసేపు. పెద్దవాళ్ళందరూ బాణాలు పట్టుకొని కింద నించొనుంటే చిన్నవాళ్ళందరూ ట్రాక్టర్స్ ఎక్కి ఎడ్ల బండ్లలో ఎక్కి బాగా అందరినీ చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో చూడండి ఇక్కడ ఎంతమంది చిన్నపిల్లలు ట్రాక్టర్స్లో కూర్చొని ఉన్నారు. చిన్నపిల్లలందరూ చాలా క్యూట్గా ఉన్నారు కదా. ఇవన్నీ చూస్తుంటే మీ చిన్ననాటి గుర్తులు కూడా మీకు గుర్తొస్తున్నాయా? ఇలాంటి గుర్తులు మీకు కూడా ఉన్నాయా? I mean memories మీకు కూడా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మనం ఒక్కసారి బాణం ఎత్తుకున్న తర్వాత అది అమ్మవారి దగ్గర సమర్పించేంత వరకు మనం దాన్ని ఎక్కడ కింద పడేయకూడదు అనమాట. మనం దాన్ని చాలా జాగ్రత్తగా అమ్మవారి దాకా తీసుకొని వెళ్ళాలి. సో అలా జరిగినప్పుడు మాత్రమే మన కాన్సెప్ట్ పూర్తిగా పూర్తయినట్టు అనమాట.
ఈ ఎడ్ల బండ్లలో వచ్చేవాళ్ళు, ట్రాక్టర్స్ని తీసుకొని వచ్చేవాళ్ళు, వాళ్ళు వాళ్ళ స్టైల్లో వాళ్ళ ఎద్దులని, వాళ్ళ బండ్లని, వాళ్ళ ట్రాక్టర్స్ని ముస్తాబు చేసుకొని వస్తారనమాట. సో మీరే చూడండి, ఒక్కొక్క బండి ఒక్కొక్కలాగా రెడీ చేసుకొని వచ్చారు కదా, చూస్తున్నారా? ఈ బండ్లనే మేము పన్నెరపు బండ్లు అని కానీ లేకపోతే పందారం బండ్లు అని కానీ పిలుస్తూ ఉంటామన్నమాట. వాటికి ఆ పేరుతోనే ఎందుకు పిలవాలి అన్న విషయానికి వస్తే, మామూలుగా పందారం అనేది టూ టైప్స్లో ప్రిపేర్ చేస్తారు. ఒకటి పెసరపప్పు నానబెట్టి చేస్తారు, ఇంకొకటి శనగపప్పు నానబెట్టి చేస్తారు. ఇక్కడ ఈ మా ఊర్లో ఇక్కడ ఈ బండ్లలో తీసుకెళ్ళేది ఏంటంటే శనగపప్పు నానబెట్టి కానీ లేకపోతే శనగలు నానబెట్టి కానీ తీసుకొని వెళ్తారు. సో అందుకే ఈ బండ్లకి పందారం బండ్లనే పేరు ఉందన్నమాట. ఇంతమంది ఆడవాళ్ళని ఒకే చోట ఇలా చూస్తుంటే మీకేమనిపిస్తుందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. అలా అన్ని వీధుల్లో వాళ్ళని పిలుచుకొని వచ్చిన తర్వాత మనం దారి వెంట సాగుతూ ఉన్నప్పుడు ఒక మినీ రేసే జరుగుతుందన్నమాట. టెంపుల్ని రీచ్ అయిన తర్వాత నేను ముందంటే నేను ముందని. సో అలా వెళ్ళి అమ్మవారికి బాణం సమర్పించుకొని ఆ ప్రసాదాన్ని ఇక్కడున్న అందరికీ పంచి పెడుతూ ఉంటారనమాట. సో చూడండి, ఇక్కడ పట్టుకున్న వాళ్ళందరూ పంచుతూ ఉన్నారు. బాణాలు సమర్పించే వాళ్ళు బాణాలు సమర్పిస్తుంటే అక్కడ గుడి బయట మాత్రం ఈ పన్నెరపు బండ్లు అనేది అమ్మవారి చుట్టూ త్రీ రౌండ్స్ చేస్తూ ఉంటాయన్నమాట. కోతికి కూడా అమ్మవారి నైవేద్యం కావాలంట. ఎంత క్యూట్గా తింటుందో కదా. మీరు కూడా విలేజ్ అట్మాస్ఫియర్ని ఫీల్ అవ్వాలి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ సౌండ్ ఏది మ్యూట్ చేయలేదండి, జస్ట్ వాల్యూమ్ ఒక డిక్రీజ్ చేశాను. సో ఈ త్రీ రౌండ్స్ వేసిన తర్వాత మనం బాగా గమనించినట్లయితే ఈ బండికి పైన ఏదైతే ఉందో దానికి ఇక్కడ కొబ్బరి గారెలు అనేది సూది దారంతో గుచ్చి ఆ బండికి పైన కట్టి ఉంటారనమాట. త్రీ రౌండ్స్ అయిపోయిన తర్వాత మనం ఆ బండికి కట్టిన ఆ కొబ్బరి గారెలు అనేది తుంచేసి ఆ బండిలో ఉన్న పందారం అనేది అక్కడ ఉన్న భక్తులకి అందరికీ షేర్ చేయాలన్నమాట. సో అదే ఈ పన్నెరపు బండ్ల యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో ఇలా త్రీ రౌండ్స్ వేస్తూ ఉన్నప్పుడు మీరు చూసారు కదా, ఈ కల్చర్ మీకు ఎలా అనిపించింది? మీరు కూడా మీ చిన్ననాటి రోజుల్లో ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉన్నాయా మీకు అనేది కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా బండ్లన్నీ గుడి చుట్టూ త్రీ రౌండ్స్ వేస్తున్నప్పుడు అందులో కూర్చున్న చిన్న పిల్లలు ఉన్నారే, వేసే కేకలు అల్లర్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళైతే. ఎందుకు చెప్తున్నాను అని అంటే నేను కూడా నా చిన్నప్పుడు ఇలానే ఎడ్ల బండిలో, అది మా ఎడ్ల బండిలో కూర్చొని చాలా ఎంజాయ్ చేసేదాన్ని అనమాట. ఆ గారెలు అవైతే ఏదైతే ఉన్నాయో త్రీ రౌండ్స్ అలా అయిపోగానే ఇలా తుంచేసి అలా పందారం అందరికీ పంచేసి అది ఇంకొక రౌండ్ తిరుగుతూ ఉన్నప్పుడే. సో నాకు అది చాలా మంచి మెమొరీ అని చెప్తాను. ఇది ఇంకా డే వన్ మాత్రమే. దీని తర్వాత ఇంకా త్రీ ఫోర్ డేస్ కూడా మా utsavalu ఇదే రీతిలో, ఇదే ఎంజాయ్మెంట్లో, ఇదే ఉత్సాహంతో సాగుతాయన్నమాట. ఒక్కొక్క డేకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. So next day, I mean second day ఏం స్పెషాలిటీ ఉంది, అందులో ఏం చేస్తారు అనేది నేను నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ ఎపిసోడ్లో మీకు షేర్ చేస్తాను.
ఈ ఉత్సవాల్లో జరిగే ప్రతి ఈవెంట్కి ఒక ప్రత్యేకమైన స్టోరీసే ఉన్నాయన్నమాట. అలానే ఈ పన్నెరపు బండ్లకు కూడా ఏదైనా స్టోరీ ఉండి ఉండొచ్చు, బట్ నాకు ప్రస్తుతానికైతే తెలీదు. తెలుసుకున్న తర్వాత నేను మీతో షేర్ చేస్తాను. అండ్ నా లాజిక్ ప్రకారం ఏంటంటే, మనం ఒక్కటే అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటే ఎలా, మన ఇంట్లో ఉన్న ఎద్దులైనా ట్రాక్టర్స్ అయినా అవన్నీ కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి కదా. పైగా కొత్త సంవత్సరం వచ్చింది. మా ఊర్లో ఈ ట్రెడిషన్ ఏదో ఇప్పుడిప్పుడు పెట్టుకున్నది కాదనమాట. చాలా ఏండ్ల క్రితం నుంచి, మా పూర్వం నుంచి మా ఊరికి ఈ ఆచారం వస్తుందన్నమాట. మా జేజీకి ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ పైనే ఉన్నాయి. మా జేజీ వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, ఆమె చిన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉందంట. సో ఆలోచించండి, చాలా ఏళ్ళ క్రితం నుంచి ఈ ట్రెడిషన్ మా ఊర్లో ఫాలో అప్ చేస్తున్నారనమాట ఇప్పటికీ కూడా. మీ ఊర్లో కూడా ఇలాంటి ట్రెడిషన్స్ ఏమైనా ఉన్నాయా? ఉంటే అవి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో తీయడానికి చాలామంది హెల్ప్ తీసుకున్నాను అనమాట నేను. మా బావది, మా మమ్మీది, మా అల్లుడు సాయిది. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోకి క్రెడిట్స్ అనేవి ఇవ్వాలి. సో ఇంత కష్టపడి నేను ఈ వీడియో తీసి మీ ముందుకు తీసుకొచ్చాను కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏమనిపించింది? విలేజ్ అట్మాస్ఫియర్ని ఫీల్ అయ్యారా మీరు? సో ఇలాంటి విషయాలన్నీ నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విలేజ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.